ఓం శ్రీ అరుణాచలేశ్వర.
ఓం నమ శివాయ.
ఏ ఆడ కనిపించట్లా.
మనం పరమాత్ముడి గురించి, శివుడి గురించి, అందులో క్షేత్రమైన తిరువన్నమలై అరుణాచల క్షేత్రం గురించి మహామహా గురువులు, మహామహా మేధావులు, శాస్త్రవేత్తలు చాలా చక్కగా ఈ యొక్క అరుణాచలం గురించి వివరించడం జరుగుతున్నది. అది కూడా ఒక సోషల్ మీడియా కానీ, ఒక ఫేస్బుక్ లైవ్ కానీ, ఒక వాట్సాప్ స్టేటసే కానీ, ఏదైనా కానీ దేవుడి గురించి చెప్తున్నప్పుడు దాంట్లో తప్పేం లేదు. ఆయన యొక్క విశిష్టత, ఆయన యొక్క ప్రతిఫలం, ఆయన యొక్క ఇది మనందరి మీద, మన కుటుంబం మీద ఉంటుంది. అలాగే ఈ యొక్క తిరువణ్ణామలై, ఈ యొక్క అరుణాచలం అనే పుణ్యక్షేత్రానికి ఒక విశిష్టమైనది ఉంది. అదేంటంటే నాకు తెలిసిన ఊహాగానంలో నేను ఐదు పదిహేడు సార్లు వేశాను. అలాగే మన దొంతిరెడ్డి నవీన్ గారి ద్వారాగా నేను పదకొండు సార్లు రావడం, అరుణాచల క్షేత్రానికి రావడం జరిగింది. అదే శుభ సందర్భంలో నవీన్ రెడ్డి గారు మన విజయవాడ భవానీపురం నుండి శివాలయం సెంటర్ దగ్గర, బ్యాంక్ సెంటర్ దగ్గర గల వారి నివాసం. ఆయన ఫస్ట్ టైం అనుకున్న తర్వాత ఒక యాత్రగా, ఒక మనిషిగా బయలుదేరిన ఒక నవీన్ రెడ్డి గారు ఈ రోజుకి, ఈ నెలకి యాభై నెలలు పూర్తి చేసుకొని యాభై ఒక దర్శనం, యాభై ఒక్క గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. దీనికి అందరం మనందరం చక్కగా అభినందించాలి. ఆశీర్వాదం అదే అదే చెప్తాను. ఆయన ఒక్క ఒక ఆయనగా మొదలైన ఒక యాత్ర ఒకళ్ళగా ఇద్దరుగా, ఒకసారి ఆయన వెళ్ళాడు, రెండోసారి నేను యాడ్ అయ్యాను, మూడోసారి ఒక ఇద్దరు యాడ్ అయ్యారు. అలాగే ప్రతి నెల పది మంది, ఇరవై మంది, ముప్పై, నలభై, యాభై టోటల్గా వచ్చేసి ఒక నెల. అది చైత్ర పౌర్ణమి రోజు. ఈ యొక్క పౌర్ణమిలు అంటేనే అరుణాచలంలో, ఈ తిరువన్నమలలో విశిష్టమైన విశిష్టమైన రోజులు. అలాంటి చైత్ర పౌర్ణమి అంటే మినిమం ఇరవై లక్షల పైనే జనాభా భక్తులు రావడం జరుగుతుంది. అలాంటి ఫుల్ రష్ కార్యక్రమంలో కూడా విజయవాడ నుంచి ఒక అరవై మందిని ఫ్యామిలీస్, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఫ్యామిలీస్ రావడం జరిగింది. అలాగా అలాగా ఆయన సంకల్పం మొదలుపెట్టారు. ఆ యొక్క పరమశివుడి ఆశీర్వాదం వల్ల అన్ని యాత్రలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఫలానా విజయవాడ నవీన్ రెడ్డి గారితో అరుణాచలం వస్తున్నామంటే వారికి, వారితో పాటు వచ్చిన భక్తులందరికీ విజయమే కానీ అశుభం అనేది లేదు. అలాగే మనకి ఇక్కడికి రాగానే చక్కగా మన మురుగన్ గారు ఈ యొక్క సేవామఠం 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 చక్కగా ఉండడం మనకు పరిచయం జరగడం జరిగింది. మనమంటూ వచ్చి సేవా సేవా సమితి సేవా సదన్ మన చక్కగా రాజగోపురం దగ్గరలో సేవా సదన్ అనేది ఉంది. అందులో మెయిన్ ఇన్ఛార్జిగా మురుగన్ గారు ఉన్నారు. మనం ఫలానా వచ్చి నవీన్ రెడ్డి గారు తాలూకా అంటే కంపల్సరీగా ఏదో రకంగా ఆయనకున్న ఇదిలో సరే రెండు రూములు అడిగితే ఒక రూమ్ అన్నా సరే కేటాయించడం అంటే మహా గొప్ప. బయట ఎక్కడ ఎలాగున్న పరిస్థితి మనకు తెలుసు. అలాంటి చక్కగా ఇంత నీట్గా అయినా ఉన్న ఈ ప్రదేశాన్ని మనందరికీ ఇచ్చి సహకరిస్తున్నందుకు మురుగన్ గారికి కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగా ఈ యొక్క అరుణాచలం గురించి మన దొంతిరెడ్డి నవీన్ రెడ్డి గారు చక్కగా ప్రజలని, భక్తులని ఎవరెవరు ఎక్కడున్నారు ఏంటి, వస్తున్నాము అని అంటే నేను రావాలని అనుకుంటే ఈ యొక్క అరుణాచలం ఆయన యొక్క ఇది ఉండాలో, ఆయన యొక్క శ్రద్ధ భక్తి శ్రద్ధలతో ఉంటేనే వస్తుంది. ఎంత రూపాయి ఉన్నది కాదు, ఎంత భక్తి ఉన్నది అన్నది కాదు, ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఈ అడుగు పెట్టగలం. అలాంటిది కార్యక్రమాల్లో కూడా ఫోన్ చేసి టికెట్లు బుకింగ్ కానీ, ట్రైన్ టికెట్లు కానీ, రూముల అవైలబిలిటీ కానీ ఏదైనా చేస్తున్నారంటే ఆ యొక్క పరమశివుని అనుగ్రహం మా నవీన్ రెడ్డి గారు, దొంతిరెడ్డి నవీన్ రెడ్డి గారు మాకు ఇష్టమైన నేను పిలుచుకునే మామ అని పిలుస్తాం. అలాగే స్నేహితులు కూడా అందరూ మామ అని బావ అని అందరూ అలాగా చక్కగా అప్యాయతగా పలకరించే నవీన్ రెడ్డి గారికి ఆ అరుణాచలం యొక్క ఆ విశిష్టత, ఆ అరుణాచలం గురించి చెప్తున్నా వివరిస్తున్న ఈ యొక్క నవీన్ రెడ్డి గారికి ఆ పరమశివుడు ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ స్నేహితులను కోరుకుంటాం. దీని గురించి ఈ యొక్క యాభైవసారి గిరి ప్రదక్షిణ, యాభైవసారి దివ్య దర్శనం జరిగిన కార్యక్రమం శుభ సందర్భంగా నవీన్ రెడ్డి గారికి చిన్న సత్కారం స్నేహితులతో.